గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్ బండి. <laughs> గ్రేటే. ఇప్పటిదాకా ఇప్పటిదాకా గ్లాసులు కూడా బ్రేక్ కాలేవంటే. ఈ ఫెండరు డెంటింగ్ అయింది. ఇగో ఇక్కడ పెద్ద డెంట్ లోపల సొట్టపోయి ఉంది, ఇక్కడ తగిలినట్టుంది, లోపలికి అయింది. Tyre okay. Door original, ఎక్కడ రస్టింగ్ ఏం రాలే కింది దాకా. కింద లైన్ మొత్తం చూసుకోరు, ఎక్కడ రస్టింగ్ లేదు. గేర్ బ్యాగులు ఏముంటాయి బండికి. ఈ డోర్ కూడా original. Left side quarter panel మీద ఉన్న ఫెండర్ దగ్గర డ్యామేజ్లు ఉన్నాయి సార్. వీడియోలో కూడా చెప్పిన చూపెట్టిన చూడండి. రాకేష్ మాస్టర్ డిక్కీలో ఆడినావా ఇప్పటివరకు? ఏదలా ఆడినవే, లేతలేదు. సాక్సులు పోయినాయి, ఇట్లా పట్టుకో, ఆగదు ఇది బండి. సాక్స్ సారీ డిక్కీ సాక్సులు ఫెయిల్ అయినాయి సార్. గ్లాస్ అయితే ఒరిజినల్, డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. జేబిఎల్ కంపెనీ స్పీకర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ ఉందా? స్టెప్నీ టైర్ ఉంది కానీ వీల్పానా, జాకరాడు, జాకీ ఈ మూడు లేవు సార్. ఓనర్ ఇయ్యలేడు, లేవని చెప్పిండు. వేసి వదిలే. ఇండికా విస్టా ఇగో ఈ బంపర్ ఇరిగిపోయింది చూసుకోరు. ఇగో నా ఏ లోపలికి ఏం చూసిరా, ఇక్కడ కూడా ఇరిగింది, పలిగింది. Vista tech V X A B S టైర్లు అట్లనే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. బండి ఎక్కడ పెయింట్ కాలేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ కూడా రాలే. టాటా బండి అనగానే అందరూ రస్టింగ్ అని భయపడతారు. రెండు లక్షల యాభై రెండు వేల ఆరు వందల నాలుగు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Four power windows, power steering వస్తుంది. రెండు దిక్కుల సేమ్ దెబ్బ తాకింది బండికి. ఈ ఫెండర్ కూడా డ్యామేజ్ ఉంది సార్. బంపర్ కూడా, ముంగటి బంపర్ వెనక బంపర్ రెండు ఇరిగిపోయినాయి. ఇగో కానీ ఎక్కడ పెయింట్ కాలే బండి. బంపర్ లిడ్స్ పెట్టి మిగతా అంత ఒరిజినలే. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి left side apron okay. Bonnet కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్కు పాన కూడా పెట్టలేరు. ఇక right side apron okay. A B S brake, timing chain change అయింది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు. ఇంజన్ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఒరిజినల్ ఉంది. ఇక సస్పెన్షన్ అంటే అది గ్యారంటీ లేదు సార్, సస్పెన్షన్ ఖచ్చితంగా చేయించుకుంటే ఉంటుంది. రెండు లక్షల యాభై రెండు వేలు అంటే బాగా తిరిగింది. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు లెవెన్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి లోకల్దే, మనకు తెలిసిన మా చిన్న తమ్ముని క్లాస్మేట్ది. మన దగ్గర కమ్ము అని పంపించే నేను యూట్యూబ్లో వీడియో పెడుతున్నా. షోరూమ్ నుంచి వచ్చినప్పటి నుంచి ఇన్వాయిస్ ఓనర్ అతడే, ఫస్ట్ ఓనర్ బండి. Maruti sorry Tata Indica Vista V X tech ఇది. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది, సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, Bluetooth connection, music system. Bonnet నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది బండి. ఎక్కడ పెయింటింగ్ కూడా కాలేదు. కానీ left side fender, right side fender రెండు డ్యామేజ్ ఉన్నాయి. ప్లస్ ముంగటి బంపర్, వెనక బంపర్ రెండు పలిగిపోయి ఉన్నాయి. రెండు లక్షల యాభై రెండు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి, రెండు వేల పద్నాలుగు అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను అక్టోబర్ రిజిస్ట్రేషన్. బండి మ్యానుఫ్యాక్చరింగ్ అయిన తర్వాత సంవత్సరం తర్వాత రిజిస్ట్రేషన్ అయింది. పదిహేనుల పదో నెలల రిజిస్ట్రేషన్ అయితే పద్నాలుగు పదో నెలల బండి తయారైంది. Twelve forty eight C C diesel engine, Quadrajet diesel engine ఇది. లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. నాలుగిటికి నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని ఉన్నది, నార్మల్ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది ఉంది ఓకే. కానీ వీల్ పానా జాక్ రాడ్ లేదు, జాకీ కూడా లేదు బండ్లే, కస్టమర్ ఇయ్యలే. మా వాడు కూడా అడిగిండు సార్ వింద వీల్ పానా జాక్ రాడ్ లేదని వీడియో చేసిన చేయడానికి ముందు బండి చెక్ చేసినప్పుడు ఓనర్ లేదని చెప్పిండట. మేము కూడా మీకు అదే చెప్తున్నాం, ఉంటే ఇస్తాడు, లేకపోతే మనం కొత్తది కొనుక్కోవాలి. ఇది బండి story. Tata Indica V X V X Indica Vista V X tech ఇది. టా టాప్ ఎండ్ మోడల్, అప్పుడు ఇదే టాప్ మోడల్. దీనిలో ఎల్ఎస్ కూడా ఉంది. ఎల్ఎస్ అంటే బేసిక్ మోడల్, విఎక్స్ అంటే top model. White colour diesel బండి, తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. రెండు లక్షల యాభై రెండు వేలు తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. బండికి four power windows, power steering వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. కస్టమర్ ధర రెండు లక్షల యాభై వేలారా శివ? రెండు యాభైయా?
రెండు లక్షల యాభై వేలు చెప్తుండు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ లేదు. వెనక బంపర్, ముంగటి బంపర్ రెండు పలిగిపోయి ఉన్నాయి. అవి రెండు మనం రిప్లేస్ చేసుకోవాలి. Right side fender, left side fender కూడా రెండు డ్యామేజ్ ఉన్నాయి. డెంటింగ్, పెయింటింగ్ చేసుకోవాలి. బండికి ఎక్కడ పెయింటింగ్ రాలే, పడలేదు, ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడ కలర్ ఎలిసిపోలేదు. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. పరల్ వైట్ ఇది, పరల్ వైట్ కలర్. కస్టమర్ ధర రెండు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్నాలుగు పదో నెలలో తయారైంది. సంవత్సరం తర్వాత రెండు వేల పదిహేను పదో నెలలో దీని రిజిస్ట్రేషన్ అయింది. దీని జీవితకాలం రెండు వేల ముప్పై పదో నెల దాకా, అంటే ఇంకా ఆరు సంవత్సరాల మీద ఏడు నెలలు జీవితకాలం ఉంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు మనం గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ రెండు లక్షల యాభై వేలు చెప్తుండు. First owner vehicle, Tata Indica Vista V X top end model. దీనికి ఎయిర్ బ్యాగులు రావు, ఓన్లీ ఏబిఎస్ బ్రేక్ మాత్రమే వస్తుంది. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. రెండు లక్షల యాభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.